చూడగానే బాగా పరిచయం ఉన్న అమ్మాయిలా అనిపిస్తారు laya. మన పక్కింటి అమ్మాయి అని అనిపిస్తోంది. అనేక చిత్రాలలో సంప్రదాయబద్ధంగా నటించి మెప్పించారు laya. బాల్యంలోనే భద్రం కొడుకు చిత్రంలో భలేగా నటించి ఆకట్టుకున్నారు. జయసుధ, విజయశాంతి తర్వాత వరుసగా 2 సంవత్సరాలు ఉత్తమ నటిగా నంది అవార్డులు అందుకున్న నాయికగా నిలిచారు laya. ప్రస్తుతం అమెరికాలోని లాస్ ఏంజల్స్ లో ఉంటున్న laya తన దరికి చేరిన పాత్రలో నటించడానికి ఇప్పటికీ ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. laya 16 అనాల తెలుగమ్మాయి. కుటుంబ నేపథ్య చిత్రాల కథానాయికగా టాలీవుడ్ లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న laya గారు ఆమె జీవితంలో ఎవరికీ తెలియని కొన్ని ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. జి గోపాలకృష్ణ, యశోద దంపతులకు 1985 ఆగస్టు 15న విజయవాడలో జన్మించారు laya గారు. ఈమె తండ్రి డాక్టర్, తల్లి విజయవాడలోని నిర్మల హైస్కూల్లో మ్యూజిక్ టీచర్. ఈ దంపతులకు laya ఒక్కరే సంతానం. ఈమె తండ్రి డాక్టర్ కావడంతో వృత్తిరీత్యా మద్రాసు వెళ్లవలసి వచ్చింది. కొన్ని సంవత్సరాలు వీరి ఫ్యామిలీ అక్కడే ఉన్నారు. laya గారు ప్రీ నర్సరీ, నర్సరీ అన్నీ కూడా మద్రాసులోనే చదువుకున్నారు. ఆ తరువాత ఫ్యామిలీ విజయవాడకు వచ్చేయడంతో ఎల్కేజీ నుంచి సినిమా రంగానికి వచ్చే వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు నిర్మల హై స్కూల్లోనే చదివారు. laya గారు 2వ తరగతి చదువుతున్నప్పటి నుంచే చెస్ నేర్చుకోవడం ప్రారంభించారు. చాలా సీరియస్ గా ప్రాక్టీస్ చేసి చెస్ లో మంచి ప్రావీణ్యం సంపాదించారు. స్టేట్ లెవెల్లో 7 సార్లు, నేషనల్ లెవెల్లో ఒకసారి చెస్ లో ఛాంపియన్ గా కూడా నిలిచారు. 2వ తరగతి నుంచి 7వ తరగతి వరకు సీరియస్ గా చెస్ పోటీల్లో పాల్గొనేవారు. ఆ తర్వాత చెస్ కి ప్రాక్టీస్ చేసే టైం పెరగడంతో స్కూల్ కి ఎక్కువ టైం కేటాయించలేకపోయారు. దీంతో చెస్ ప్రాక్టీస్ ఆపేశారు. కానీ 10వ తరగతి వరకు అడపాదడపా చెస్ పోటీల్లో పాల్గొనేవారు. అలాగే 5వ తరగతి నుంచి సంగీతం, కూచిపూడి నృత్యం నేర్చుకోవడం మొదలుపెట్టారు. అంత చిన్న వయసు నుంచే ఈమె దినచర్య చాలా బిజీగా ఉండేది. ఉదయాన్నే సంగీతం క్లాస్, ఆ తర్వాత స్కూల్, సాయంత్రం డాన్స్ క్లాస్, అది ముగిసిన వెంటనే చెస్ ప్రాక్టీస్ కు వెళ్ళటం, అది ముగించుకొని ఇంటికి వచ్చాక హోంవర్క్, ఇలా రోజంతా laya గారు ఎంతో బిజీగా ఉండేవారు. వీకెండ్స్ లోను లేదంటే సెలవుల్లో మాత్రమే ఫ్రెండ్స్ తో కలిసి ఆడుకునే టైం దొరికేది. 8వ తరగతి నుంచి కూచిపూడి మానేసి భరతనాట్యం నేర్చుకోవడం ప్రారంభించారు. laya 4వ తరగతి చదువుతున్న సమయంలోనే ఒకసారి హైదరాబాద్ ఎక్స్కర్షన్ కు వెళ్ళినప్పుడు అక్కడ అక్కినేని కుటుంబరావు గారు తను తీయబోయే బాలల చిత్రం కోసం పిల్లల్ని వెతుకుతూ laya వాళ్ళ టీంని చూసి అందులో చలాకీగా ఉన్న laya గారిని సినిమాలో ఒక వేషం ఉంది, చేస్తావా అని అడిగారు. ఎలాగో సెలవులే కదా, సరదాగా ఉంటుంది, చేయమని చెప్పారు ఆమె పేరెంట్స్ కూడా. కుటుంబరావు గారు ఒక 20 మంది పిల్లలకు వర్క్షాప్ లాగా నిర్వహించి ఆయనే వారందరికీ నటించడం, స్క్రిప్ట్ చదవటం వంటివి నేర్పించారు. వారిలో కొంతమందిని ఫైనల్ చేసి సినిమా కోసం సెలెక్ట్ చేశారు. అందులో బాలికల్లో మెయిన్ పాత్రకి laya గారిని ఎన్నిక చేశారు. అలా 1992లో విడుదలైన భద్రం కొడుకు సినిమా ద్వారా బాలనటిగా వెండితెరకు పరిచయమయ్యారు laya. ఆ తర్వాత తను 10వ తరగతి చదువుతున్న సమయంలో టీవీలో రాఘవేంద్రరావు గారి కొత్త సినిమాకి నటీనటుల కోసం ఒక ప్రకటన ఇచ్చారు. అది చూసిన laya ఆమె ఫ్రెండ్ కలిసి తమ ఫొటోస్ ని సెలక్షన్స్ కు పంపించాలనుకున్నారు.
కానీ అంతలోని వారికొక అనుమానం వచ్చింది. తమలాగే ఎన్నో వందల మంది ఫొటోస్ పంపిస్తారు కదా, తమవి ఎక్కడ పడేస్తారేమో అనుకుని ఫొటోస్ పంపించే ఆలోచన విరమించుకున్నారు. కానీ ఈ విషయం విన్న laya అమ్మగారు నీకు నిజంగా ఆసక్తి ఉంటే ప్రయత్నించి చూద్దామన్నారు. కానీ laya వద్దులే అన్నారు. లయకు తెలియకుండా ఆమె అమ్మగారు ఫొటోస్ పంపించారు. ఒక రోజు laya సెలెక్ట్ అయినట్లుగా ఫోన్ వచ్చింది. ఆమె అమ్మగారు స్కూల్ కు వెళ్లి లయను తీసుకొచ్చి హైదరాబాద్ వెళ్లారు. అక్కడ వివిధ దశల దాటి రెండవ స్థానంలో నిలిచారు laya. కానీ మొదటి స్థానంలో నిలిచిన వారికి సినిమాలో అవకాశం ఇస్తామన్నారు. దీనితో ఆ సినిమాలో laya గారికి అవకాశం రాలేదు. అయితే టీవీలో యాంకర్ గా అవకాశం ఇస్తామని చెప్పారు. ఎందుకనో అది కూడా జరగలేదు. లయలోని ఉత్సాహాన్ని గమనించిన రాఘవేంద్రరావు గారు హీరోను వేషం వేయాలంటే నువ్వు ఇంకా కొన్ని రోజులు ఆగు, ఇప్పుడు చాలా సన్నగా ఉన్నావు, కొంచెం లావవ్వాలి, ఈ వయసులో నీకు చెల్లెల వేషాలు చిన్న చిన్న పాత్రలే ఇస్తామని వస్తారు, వాటికి ఒప్పుకోకు. ఈ ఫీల్డులో ఒక తరహా పాత్రలకు ఒప్పుకుంటే ఆ మూసలో నుంచి బయటకు రావడం చాలా కష్టం. ఎప్పుడు ఏం సలహా కావాలి అన్నా నన్ను అడగండి అని చెప్పి పంపించారు డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు. ఆయన చెప్పినట్లుగానే చాలా మంది చిన్న చిన్న పాత్రల కోసం laya గారిని అడిగారు. కానీ ఆమె ఒప్పుకోలేదు. అనంతరం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న సమయంలోనే ఓ రోజు విజయవాడలో తెలిసిన వారి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడికి ఎస్పీ ఎంటర్టైన్మెంట్ సంస్థకు చెందిన వారు వచ్చారు. వారు కొత్తగా మొదలు పెట్టబోయే స్వయంవరం సినిమా కోసం హీరోయిన్ ని వెతుకుతున్నారు. laya గారిని చూడగానే మా సినిమాలో హీరోయిన్ వేషం ఉంది, వేస్తావా అని అడిగారు. తను మా పేరెంట్స్ ను అడగండని చెప్పారు. ఆమె పేరెంట్స్ ను సంప్రదించగా వారు మొదట ఒప్పుకోలేదు. తరువాత కన్విన్స్ చేశాక ఒక షరతు మీద ఒప్పుకున్నారు. సినిమాను 2 నెలల్లో అంటే ఇంటర్ సెలవుల్లో పూర్తి చేయాలని చెప్పారు. దానికి వారు అంగీకరించారు. ఆ విధంగా స్వయంవరం సినిమాలో హీరోయిన్ గా laya గారు ఎంపికయ్యారు. హైదరాబాద్ లో ముహూర్తం షాట్ కాగానే ప్రెస్ మీట్ ముగించుకుని ఆ రాత్రే బయలుదేరి విజయవాడకు వచ్చి ఇంటర్ పరీక్షలు రాశారు. స్వయంవరం చిత్రాన్ని తెరకెక్కించడానికి సంవత్సరం టైం పట్టింది. కొత్త హీరో హీరోయిన్ తో కొత్త దర్శకులు తెరకెక్కించే ఈ చిత్రం 1999లో విడుదలై మంచి విజయం అందుకుంది. అలా స్వయంవరం చిత్రం ద్వారా హీరోయిన్ గా పరిచయమయ్యారు laya. సినిమాలు చేస్తూనే MCA పూర్తి చేశారు. ఆమె చదువు గురించి అర్థం చేసుకుని దర్శక నిర్మాతలు కూడా ఎగ్జామ్ టైంలో షూటింగ్ లేకుండా చూసుకునేవారు. ఈ విషయంలో సీనియర్ నటులు కూడా ఆమెకే సహకరించేవారు. స్వయంవరం మూవీ హిట్ అవ్వడంతో ఆమెకు అవకాశాలు వెల్లువెత్తాయి. స్వయంవరం, మనోహరం, మనసున్న మారాజు, కోదండరాముడు, దేవుళ్ళు, హనుమాన్ జంక్షన్, ప్రేమించు, మా ఆవిడ మీద ఒట్టు, మీ ఆవిడ చాలా మంచిది, నాలో ఉన్న ప్రేమ, శివరామరాజు, నీ ప్రేమకై, పెళ్ళాంతో పనేంటి, మిస్సమ్మ, బాలకృష్ణ గారితో విజయేంద్ర వర్మ, స్వరాభిషేకం, అదిరిందయ్య చంద్రం వంటి ఎన్నో హిట్ చిత్రాల్లో హీరోయిన్గా మంచి పాత్రలు చేసి గుర్తింపు తెచ్చుకున్నారు. 8 సంవత్సరాల గ్యాప్ తరువాత 2018లో అమర్ అక్బర్ ఆంటోనీ చిత్రంలో నటించారు. ఇప్పటి వరకు తెలుగు, కన్నడ, మలయాళం, తమిళ భాషల్లో 35కు పైగా చిత్రాల్లో నటించారు. మనోహరం, ప్రేమించు చిత్రాలకు కాను 2000, 2001 సంవత్సరాలకు గాను వెంట వెంటనే ఉత్తమ నటిగా 2 సార్లు నంది అవార్డ్స్ అందుకున్నారు. సినిమాలతో పాటు ఒక సీరియల్లో కూడా నటించారు laya. అలాగే కొన్ని టీవీ షోస్ కి హోస్ట్ గా కూడా చేశారు. ఇక laya గారి వ్యక్తిగత విషయానికి వస్తే 2006 జూన్ 14న శ్రీ గణేశన్ అనే డాక్టర్ ని పెళ్లి చేసుకున్నారు. ఆయన యుఎస్ లో రేడియేషనల్ ఆంకాలజిస్ట్ గా పనిచేసేవారు. గణేశన్ గారిని పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయ్యారు. ఈ దంపతులకు ఒక పాప, ఒక బాబు ఉన్నారు.
హీరోయిన్ laya గారి వివాహం 2006లో జరిగింది. అప్పట్లో laya పెళ్లి చేసుకోవడం తెలుగు చిత్రసీమలో సంచలనంగా మారింది. హీరోయిన్ గా కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడే పెళ్లి చేసుకున్నారు laya. ఈ అంశంపై laya మాట్లాడుతూ, పెళ్లి అనేది రెండు జీవితాలతో ముడిపడి ఉంటుందని, మన ఇష్టాయిష్టాలను గౌరవించే వ్యక్తులు దొరకడం అదృష్టమే. నాకు సంబంధించిన విషయాల్లో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. ఓపెన్ మైండెడ్ ఉన్న వ్యక్తి శ్రీ గణేష్. ఆ సంబంధం వదిలేస్తే మళ్ళీ అలాంటి వ్యక్తులు దొరకడం చాలా కష్టమే. లైఫ్ లో ఎంత సంపాదన ఉన్నా హ్యాపీనెస్ వేరు. వీరికి ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. కుమార్తె పేరు శ్లోక, కుమారుడు పేరు వచన్. కుమార్తె శ్లోక 2018లో రవితేజ, ఇలియానా హీరో హీరోయిన్లుగా నటించిన అమర్ అక్బర్ ఆంటోనీ అనే సినిమాలో నటించారు. laya 2010 నుంచి 2017 వరకు జోవి ఏవియేషన్ లో ఉద్యోగం చేసిన సమయంలో నెలకు 12,000 అమెరికన్ డాలర్ల వేతనం వచ్చేదని వెల్లడించారు. ఆ తర్వాత డ్యాన్స్ స్కూల్ పెట్టారు. laya భర్త శ్రీ గణేష్ కు ఒక హాస్పిటల్ ఉండడంతో పాటు మరో 2 హాస్పిటల్లో పార్ట్నర్షిప్ ఉంది. laya గారి అత్త వాళ్ళు కొలంబస్ లోనే ఉంటారు. కాగా ఓ ఇంటర్వ్యూలో మీకు ప్రత్యేక ఫ్లైట్లు ఉన్నాయటగా, వేల కోట్ల ఆస్తులు ఉన్నాయటగా అని అడిగిన ప్రశ్నకు, అవును, నాకు అంబానీ గారు బంధువు అవుతారు, టాటాలు కూడా బంధువులే, ఆ బంధుత్వం ఎలానో తెలియదు అని సరదాగా వ్యాఖ్యానించారు. తన దగ్గర వేల కోట్లు లేకపోయినా ఉన్నంతలో బాగానే ఉన్నామని చెప్పారు. ఈ వ్యాఖ్యలు అప్పట్లో తెగ వైరల్ అయ్యాయి. ఏది ఏమైనా రానున్న కాలంలో laya గారి మంచి నటనకు ప్రాధాన్యం ఉన్న పాత్రలు దక్కాలని, జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి నటి laya నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.